హలో ఎక్కడ ఉన్నారా తొందరగా రారా నీకు దండం పెడతాను బిడ్డు మీద బ్లడ్ ఇచ్చి బాటిల్ పంపిస్తున్నా పంపించావు ఏ ఫ్లోర్లో ఫస్ట్ ఫ్లోర్ అనుకుంటా రా నువ్వు పంపించాల్సిన థర్డ్ ఫ్లోర్ కదా ఇదే ఫ్లోర్ అక్క ఫస్ట్ ఫ్లోర్ మర్చిపోయి ఫస్ట్ ఫ్లోర్ లో ఇచ్చి మర్చిపోయావా చచ్చిపోతాడ్రా ఇది మళ్ళీ ఎవరో తెలియసారు ఎక్స్క్యూజ్ మీ సార్ పార్కింగ్ లో ఉన్న పోల కార్ మీదేనా సార్ నా కార్ పార్కింగ్ లో ఎందుకుంటా అక్కడ రోడ్ మీద ఏం చేయాలండి మర్చిపోయాడంటే రియాక్షన్ ఏంటి అలా ఎలా మర్చిపోతారండి మేడం ఒక మనిషి ప్రాణం అంటే అంత నిర్లక్ష్యం ఏంటి మీకు రెండు రోజుల నుండి మిమ్మల్ని పట్టుకోవడానికి ఎంత ప్రయత్నించాను బ్లడ్ లేకుండా ఇప్పుడు పాపని ఎలా కాపాడాలి ఏంటమ్మా నీతో పాటు వచ్చిన అబ్బాయి బ్లడ్ ఇచ్చేసాడు కదా బ్లడ్ ఇచ్చాడా అవును పేషెంట్ కి కూడా ఎక్కిస్తున్నాం రండి వచ్చి చూడండి పద అదిగో చూడండి ఎవరతను ఇతనే ఇప్పటికి సెటిల్ చేయండి లేకపోతే పోలీస్ స్టేషన్లో చిన్న చిన్నపై కదా లైట్ తీసుకొని సార్ నేను లైట్స్ మాపరంతో ఒకటి తీయడం లేదు సరే సార్ ఎంత తెయ్యమంటారు ఇరవై వేలు ఉండే ట్వంటీ థౌసండ్ ట్వంటీతో బంగారు హలో ఎవరు సార్ మీరు మార్నింగ్ హాస్పిటల్కి వచ్చి బ్లడ్ ఇచ్చారు కదా ఇచ్చారు అయితే థ్యాంక్స్ చెప్దామని చెప్పావు కదా ఇంక పెట్టేమో ఒక నిమిషం మీ ఐడి కార్డ్ నా దగ్గరే ఉంది అదే వచ్చి తీసుకుంటాలే అదే చాలా థ్యాంక్స్ మీరు టైం కి రెస్పాండ్ అయ్యి ఉండకపోతే అయ్యాను కదా బ్లడ్ ఇచ్చాను కదా నువ్వు హ్యాపీ కదా అది పెట్టమమ్మా ఏం ఫిక్స్ అయ్యారు మనకే ఫిక్స్ అయ్యారు ఎంత పదిహేను వేలు సార్ ఎల్లవా నా దగ్గర పది వేల కంటే ఒక్క రూపాయి కూడా ఎక్స్ట్రా లేదు తీసుకో ఓకే

నేను ఒక మనిషి ఎలా ఉండకూడదో అలాంటి వాడిని వాడి గురించి తలుచుకుంటేనే మైండ్ అంతా డిస్టర్బ్ అయి కడుపులో తిప్పేస్తోంది అయినా నువ్వు ఇలా చెప్తే అతన్ని అగౌరవపరిచినట్టేమో రే పండో ఫలమో స్వీటో తీసుకెళ్లి మర్యాద పూర్వకంగా కృతజ్ఞత చెప్పిరా అన్నట్టు వీలైతే ఆ మహానుభావుడిని నాకు కలిసే అవకాశం ఇవ్వమని చెప్పు సరే నాన్న కలిసి చెప్తా బయలుదేరు బయలుదేరమ్మా నీ హెల్ప్ అవసరం లేదు ఇక్కడ అంత లేదురా ప్రవీణ నిన్న ఒక దేవత కనపడింది తన కోసం వచ్చాను ఓహో ఆవిడ కోసమేనా బాస్కి రక్తం ఎవరికో దారి అయితే నీకు చచ్చినా దొరకకూడదురా అలాంటి అమ్మాయి నీ జీవితంలోకి వస్తే నువ్వు జీవితాలతో ఆడుకుంటావు హలో సబ్ నిన్న ఫోన్ చేశాను కదా నీ ఐడి కార్డు నా దగ్గర ఉందని బాబు నర్సా మాట్లాడు హాస్పిటల్లోనే ఉన్నాను వచ్చి చేసేయ్ సార్ ఈరోజు రాలేదు రోజు నెంబర్ ట్వంటీ లో కూర్చుపటి డాన్స్ స్కూల్ ఉంది కదా అక్కడున్నాను నేను అట్టే వస్తున్నాను వచ్చి తీసుకుంటలే తప్పకుండా వస్తారు కదా తల్లి నువ్వే నన్ను భోజనాన్ని పిలవట్లేదు రాకపోతే వండిన కొంటే అంత వేస్ట్ అవుతుంది అనుకోడానికి అక్కడ వచ్చి ఫోన్ చేస్తాను బయటకి వచ్చి చేసాయి థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ఇంత ఎగ్జెట్ ఉంది రా నరుసుకు నచ్చేమో ఐడి ప్రూఫ్ ఇచ్చి మరే లీవి చెప్పేద్దేమో కదా ఏం చేవలే నా దేవత ఎక్కడుందో దర్శనం ఎప్పుడో సబ్ ఒకసారి లెఫ్ట్ చూడండి ఆ చూసా తనేనా నేను ఈ డ్రెస్ ఏంటి పార్ట్ టైం జాబా మేడం డాన్స్ టీచర్ రా కొంచెం మర్యాద ఇచ్చి మాట్లాడు నా ఐడి కార్డ్ మీ దగ్గర నిన్న మీరు బ్లడ్ ఇచ్చి సేవ్ చేసింది మా స్టూడెంట్ నువ్వు బ్లడ్ వేస్ట్ కాలేదు అనమాట పైకి చూస్తున్నారు ప్రేయర్ చేస్తా పేషెంట్ కి ఏం కాకూడదని యు ఆర్ రియల్లీ గ్రేట్ డాడీ మీరు ఫ్రీగా ఉన్నప్పుడు కలుద్దాం అన్నారు కలుద్దాం తప్పకుండా కలుద్దాం కంగనే ఉంది ఇక్కడ నుంచి కలిసే కదా ఉంటాం వాట్ డు యు మీన్ ఐ మీన్ మంది బ్లడ్ రిలేషన్షిప్ కదా తొందరగా విడిపోమంటున్నాను మహానుభావులు మాట్లాడే మాటలు అస్సలు అర్థం చేసుకోలేవు మహానుభావులా ఎక్కడ ఉన్నారు ఉన్నారా మీరు మరి బైదవే ఇఫ్ యూ డోంట్ మైండ్ రోజు ఇక్కడికి వచ్చి చూడొచ్చా అదే డాన్స్ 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 సారీ కానీ బయట వాళ్ళకి అలౌడ్ లేదు తమ్ముడు చెల్లో ఉండి డాన్స్ నేర్చుకుంటుంటే తప్పకుండా రావచ్చు తెస్తా రేపే దస్తా తమ్ముడు తెస్తా రాయ్ మాకు తెలియకుండా తొమ్ముడే కొన్నాడు అంటే డాడీ ఏవైనా చనిల్లు ఆ చిన్న తమ్ముడే మేడం చేతిలో పెడితే ఆవిడ డాన్స్ నేర్పిస్తారు ఓకే నేను నేర్పిస్తా నన్ను మేడం అనొద్దు కాల్ మీ నందన నందన నైస్ నేమ్ క్లాస్ కి టైం అవుతుంది ప్లీజ్ కట్ ఓకే బాయ్ కాదు అమ్మాయి క్యారీ వేను అసిస్టెంట్ మేకప్ మేను హెయిర్ డ్రెసర్ సింగిల్ పేమెంట్ లచ్చ ఇచ్చేస్తే హోల్ ఫ్యామిలీ అంతా వచ్చేసి లొకేషన్ లో ఉండి బాబుకి డ్యాన్సింగ్ నేర్పించేసుకుంటాం మేమేం సినిమా తీయట్ల మా రక్తం దాడం మా బాబు తొడలు కొంచెం లావండి డన్స్ చేస్తే కట్ కడ్రా కోసేసుకుంటుందని కూర్చొని వేసే పెయింటింగ్ పడుకొని వేసే డ్రాయింగ్ ఏదైనా రే తోడబ్బా ఇంతకాలం నుంచి ఇండస్ట్రీలో నువ్వు సాధించింది ఒక కళాకారుని రెచ్చగొడితే ఎలాంటి కళాకారుడు బయటకు వస్తాడో ఆనా తమ్ముడా నీ తమ్ముడులా ఉన్నాడు కందిపప్పు తొంభై ఐదు రూపాయల కేజీ కానీ చింతపండు యాభై రూపాయలే ఏంటి రే నాసింకులు మాట్లాడతాడు సార్ తండ్రి ఒకటే తల్లు వేరే మేనేజ్ చేయండి అడుక్కునే తమ్ముడు అనుకోవటం కరెక్ట్ కాదు కదా ఐ నో యువర్ టేస్ట్ అందుకే ఫోర్ గ్రౌండ్ లో సెట్ చేశాను నాకు కావాలి తమ్ముడు సత్యం తమ్ముడు సత్యమా అదేం పేరు అల్లుడు సీను అమ్మ రాజశేఖర్ ఉన్నప్పుడు తమ్ముడు సత్యం హౌ ఉండకూడదా సౌజన్య అప్లికేషన్ ఫామ్ తీసుకురా

కానీ అడుక్కున్న లాక్కునేవాడు మాత్రం కాదు ఈ అడుక్కునేవాడు మనలాగే ఒక అమ్మకు పుట్టి బిడ్డను ఎలా పెంచాలో తెలియక జీహెచ్ఎంసీ చెత్తలో పాడేసిన చిత్తు కాగితం ఈ అడుక్కునేవాడు తిండి పెట్టే నాదుడు లేక దొరికిన అడ్డమైన తిండి తిని అడ్డంగా బలిసిన పిచ్చి మహారాజు ఈ అడుక్కునేవాడు అన్నా వీళ్ళు కూడా ఎన్నిసార్లు అడుక్కునేవాడు అడుక్కునేవాడు అనలేదన్నా సారీ రా సారీ అడుక్కునే కూడా ఒక ఆర్టిస్ట్ ఉంటాడు వాడిని కరెక్ట్ గా సానబడితే మైకిల్ జాక్సన్ రేంజ్ కదుగుతాడని చూడలేని గుట్టి జనవరి మైకిల్ జాక్సన్ ఉంటే చచ్చిపోయేవాడు ఒక రూపాయి వేసి పాపాన్ని కడిగేసుకుందాం అనుకుంటారు కానీ లోపల ఆటను ఎంకరేజ్ చేయలే అందుకేరా నీలాంటి అడుక్కునే వాళ్ళకి అండగా నిలబడటం కోసం అండగా పుట్టారు ఇదే యాక్షన్ అంటే ఈ ప్రపంచంలో అందరికి మీలో నాలో అందరిలో ఒక లోపం ఉంటుంది ఆ లోపాన్ని పాపంగా చూడకండి ఆ పాపాన్ని శాపంగా మార్చకండి పని లోపం నీ లోపాన్ని కూడా అడిగేసుకో సెట్ అయిపోద్ది యువర్ రైట్ అడుక్కునేవాడిగా పుట్ట విడతాపు కాదు కానీ వాడికి చచ్చిపోతే అది విడతాపే విడతాపు కాదు నాతో నా తప్పు మా కర్మ ఆ బతుకుడు జరగనివ్వను జరగనివ్వను వీడికి ఆశ్రయం ఎంకరేజ్ చేసి ఇండియాలో ఒక మంచి డాన్సర్ చేస్తారు లేదంటే నేనే యూట్యూబ్ లో